Justice! We want justice! We want justice! Justice! Justice!
మరి సీనన్న గారు, మరి జేఏసీ కన్వీనర్ మరి నరసింహాచారి గారు, మరి రాజారాం యాదవ్ గారు, దేగామ యాదవ్ గారు.
దయచేసి నేను వీడీసీల గురించి మాట్లాడుతున్నా. వీడీసీ సభ్యులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళే. ఈ కాలంలో ఇట్లా నిషేధిస్తే ప్రజలు ఊరుకుంటారా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఏ రకమైనటువంటి ఉద్యమాలు వస్తాయి, ఏం పుట్టుకొస్తాయో ఆలోచన చేయండి. మీ పిల్లలు కూడా అమెరికాలో చదువుతున్నారంట. మీ పిల్లలు అన్ని చదివే లిస్టు చెప్పింది. ఒకరు అమెరికాలో ఉన్నారు, ఒకరు స్విట్జర్లాండ్, న్యూయార్క్ ఉన్నారు, లండన్ ఉన్నారు, హైదరాబాద్లో కూడా చాలామంది ఉన్నారు. ఇంతమంది అక్కడ చదువుతున్నారు కదా, అక్కడ కూడా మీ పిల్లల మీద కూడా ఈ రకంగా నిషేధాలు పెట్టి మీకు బాధ కలుగుతుందా లేదా? ఆలోచన చేయండి. మీరు అభివృద్ధి పేరు మీద కావాలంటే ప్రభుత్వాన్ని నిలదీయండి, ప్రభుత్వం నుంచి ఎక్కువ నిధులు తీసుకురండి, ప్రజాప్రతినిధులకు ఉక్కు పెట్టండి. నువ్వు ఇన్ని కోట్లు తేవాలి, నువ్వు మళ్ళీ గెలవాలంటే మాకు ఇన్ని కోట్లు తీసుకొచ్చి మా గ్రామానికి ఇవ్వాల్సిందే అని చెప్పండి. మీరు ప్రపోజల్ ఇవ్వండి. పని చేయడానికి, ఒక మంచి పని చేయడానికి ప్రణాళిక చేయండి. ఒక మంచి పని, చెట్లు పెంచడానికి, రోడ్లు వేయడానికి, స్కూళ్ళు, గుళ్ళు, గోపురాలు, అన్నదానము, పేదవాళ్ళకు సాయం చేయడానికి, ఊర్లలో చదువుకోని వాళ్ళకు ఫీజులు కట్టిపియండి, బడులు చెప్పండి. ఈ రకమైన కార్యక్రమాలు చేయండి, వీడీసీల మీద గౌరవం ఉంటుంది. కానీ మామూలు ఇవ్వాలి, పైసలు ఇవ్వాలి, కల్లుకు పైసలు ఇవ్వాలి, వైన్ షాప్ పైసలు ఇవ్వాలి, గొర్రెలు పైసలు ఇవ్వాలి, ఇవన్నీ పెడితే ఇది ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా సహిస్తుందా? ఈ దేశంలో, ఈ దేశం కాదు, ప్రపంచంలో కూడా ఎక్కడైనా ఉందా? అక్కడ ఈ జిల్లాలోనే నక్సలిజం ఎందుకు పుట్టుకొచ్చింది? ఆలోచన చేయండి మీరు అందరూ. మీరు ఈ జిల్లాలో ఎక్కడెక్కడ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ, వీడీసీలు ఎక్కడైతే ఉంటాయో మీరందరూ ఇంటర్నల్ సమావేశం పెట్టుకోండి. నక్సలైట్లు ఎందుకు పుట్టుకొచ్చిర్రో అడగండి, చర్చించండి. ఉద్యమాలు ఎందుకు పుట్టుకొచ్చినాయి చూడండి, సాయుధ పోరాటం ఎందుకు పుట్టుకొచ్చింది చూడండి, స్టడీ చేయండి. స్టడీ చేసి దాని కార్యక్రమం చేయండి. అనవసరమైనటువంటి కార్యక్రమాలు చేసి లేనిపోని ఉద్యమాలు పుట్టించి ప్రశాంతంగా ఉన్న తెలంగాణని ఖరాబ్ చేయకండి. మీరు వెంటనే బేషరతుగా మీరే వాళ్ళని పిలిపించుకొని జరిగిన దాని మీద సమీక్షించి దాన్ని మీరు మీ లెవెల్లో పరిష్కారం చేసుకోండి. మీకే గౌరవం ఉంటుంది. తప్పు అయిపోయింది, ఇంకోసారి చేయము, ఇది పద్ధతి కాదు, గుడిలో నిషేధం అనేది మంచిది కాదు, బయట చేస్తే కూడా సభ్య సమాజం ఊరుకోదు.
ఇతర మతస్థుల ముందర కూడా అరే ఇట్లా ఉంటుందా ఈ మతం అనేటువంటి చిన్న చూపు వస్తుంది, ఇది చాలా అవమానకరం, మన ఊరికే అవమానకరం అని చెప్పి సమీక్షించుకోండి. కానీ భేషజాలకు పోయి లేనిపోని మీరు చేస్తే మాత్రం సమాజంలో ఖచ్చితంగా చెడ్డ పేరు వస్తుంది. దయచేసి మీరు పరిష్కారం చేసుకోండి, ప్రభుత్వం జోక్యం లేకుండా మీరు పరిష్కారం చేయండి, సంతోషం. లేదంటే మాత్రం జరగబోయే పరిణామాలకు మాత్రం ఈరోజు ఎవరెవరైతే చేసిండ్రో, ఏ ఊర్లో అయితే ఈ కులాలను నిషేధించిండ్రో, మరి ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే వాళ్ళ ఆత్మ తెలుసు, అరే నా వల్లనే ఈ నిషేధం చేసిన ఈ కులాన్ని అని చెప్పి వాళ్ళే భవిష్యత్తు జరిగే పరిణామాలకు ఉద్యమాలకు వాళ్ళే బాధ్యత వహించాల్సి వస్తుంది.
నేను ఎల్సిడి కనిపిస్తుంది.
కనుక వెంటనే చర్యలు చేపట్టాలి. మీరు పునరావృతం కాకుండా మీరు జోక్యం వెంటనే చేయాలని చెప్పి వీడీసీలకు వీడీ సభ్యులకు తెలియజేస్తాం.
కొద్ది కిందకి కూర్చోన్న.
ఈరోజు బీసీ జేఏసీ, దళిత ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో వేలాది మంది తోటి ఆర్మూర్లో మామిడిపల్లి చౌరస్తా నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు మరి బీసీల యొక్క ర్యాలీని, ఎస్సీ బీసీల యొక్క ఐక్యత ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చారు. వారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాము. ఇలా ఈ ప్రాంతంలో ఎక్కడలేని విధంగా వ్యవస్థీకృతంగా రాజ్యాంగేతర శక్తులుగా వీడీసీలు మారినాయి. వీడీసీలు మొత్తం కూడా వాళ్ళే లా అండ్ ఆర్డర్ పంచాయతీలు, రెవెన్యూ పంచాయతీలు, గ్రామంలో పంచాయతీలు, భూమి పంచాయతీలు, భార్య పిల్లల పంచాయతీలు అన్నీ కూడా తెంపుతూ రాజ్యాంగేతర శక్తులుగా మారి ఎస్సీ ఎస్టీ బీసీ అయినటువంటి సర్పంచ్లను, ఎంపీటీసీలని మరి ఎటువంటి పదవి లేనటువంటి వాళ్ళుగా వాళ్ళ యొక్క పదవులను నిర్వీర్యం చేసే పరిస్థితి ఇక్కడ ఈ ప్రాంతంలో కనిపిస్తూ ఉన్నది. ప్రతి కులంలో ఏదైతే డెవలప్ అయిందో, వృత్తుల ద్వారా బతుకుతుందో, గొల్ల కురుమలు గొర్రెలు ఇవ్వాలని చెప్పేసి, గౌన్లు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి, కట్కే వాళ్ళు కేవలం కిలోకి హైదరాబాద్ నిజామాబాద్లో 1000 రూపాయల కిలో మటన్ ఉంటే 400 రూపాయలకి ఇవ్వాలని చెప్పేసి, నిజామాబాద్ ఆర్మూర్లో హైదరాబాద్లో 300 200 రూపాయల గడ్డము మరి వెంట్రుకలు కొరిగితే మరి మా ఊర్లలో కేవలము మీరు 50 రూపాయలకే సవరం చేయాలని చెప్పేసి, వీళ్ళ గడ్డం గీకాలని చెప్పేసి, ఎంటికలు తీయాలని చెప్పేసి, చేపలు కేవలము కేసీఆర్ మీకు ఫ్రీగా ఇచ్చింది కదా, చెరువులు ఫ్రీ కదా, మీరు 100 రూపాయలకే చేపలు అమ్మాలని చెప్పేసి, ఈ పద్ధతిలో ఈ తెలంగాణ ప్రాంతంలో కానీ, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ఈ దేశంలో కానీ ఉన్నదా?
అత్త అంటుండే అన్న, నువ్వు మీదకి లేపు చిన్న, మీదకి లేపు, మీదకి లేపు.
ముఖ్యంగా బీసీ కుల వృత్తుల మీద కొంతమంది పెత్తందారులు కావాలని చెప్పేసి మమ్మల్ని విడదీసి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క కులాన్ని దెబ్బ కొడుతూ ఇలా వాళ్ళ పొట్టను కొడతా ఉన్నారు, వాళ్ళ యొక్క జీవన వృత్తిని దెబ్బ కొడతా ఉన్నారు. అందుకోసం మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ బీసీ అంతా ఐక్యంగా రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా దొంచల ప్రాంతంలో గతంలో 20 గొర్రెలని గోదావరి నదిలో వేయడం జరిగింది. నాగంపేటలో 2 గొర్రెలను కోసుకొని చంపడం జరిగింది. చేంగల్లో గొల్ల కుర్మలకు మరి వీడీసీ వెలేసింది, పల్లికొండలు వేసింది. ఇవాళ రజకులు ఇవాళ పిప్రిలో కానీ ఇవాళ జక్రాన్పల్లిలో కొనసాగుతున్నది.
అరే నువ్వు మీదకి లేపన్న కొంచెం,
సావేలో దళితులకు వ్యతిరేకంగా ఇలా వీడీసీలు చర్యలు చేస్తా ఉన్నాయి.
మీద ఈయన మొత్తం.
చాలా దుర్మార్గం ఏంటంటే ఇలా దేగాంలో బోర్డు పెట్టిన వీడీసీ పేరు మీద ఇలా మంగలి వాళ్ళు ఇంతకి 50 రూపాయలకే క్షవరం చేయాలని చెప్పేసి ఎక్కడ ఇంత దుర్మార్గమా? ఇలా పేద కులాల మీద ఎందుకు ఇంత కక్కస, ఎందుకు ఇంత అక్కస అని చెప్పేసి అందుకోసమే రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీ ఎస్సీలందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఒకటి నినాదం ఇస్తాను, ఆర్మూర్ ప్రాంతం నుంచి మా సీనన్న ఉన్నాడు, మేమంతా తెలంగాణ ఉద్యమ బిడ్డలము. ఈ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డగా ఈ ప్రాంతంలో పుట్టి ఆ రోజు విద్యార్థి జేఏసీకి నాయకత్వం వహించి అనేక కేసులు ఎదుర్కొన్నాము. మా సీనన్న కూడా వందలాది కేసులు ఎదుర్కొన్నాడు. మేము మా వర్గాలకు అన్యాయం జరిగితే మేము ఊరుకోము. ఏ పార్టీలు ఉన్నా, కాంగ్రెస్లు ఉన్నా, బీజేపీలు ఉన్నా, బీఆర్ఎస్లు ఉన్నా, సిపిఐలు ఉన్నా, సిపిఎంలు ఉన్నా పార్టీలకు అతీతంగా బీసీలంతా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఈ జంగలు, ఈ జంగల్ జల్ జమీన్ అంతా కూడా మాది. ఈ నీళ్లు కానీ, చెరువులు కానీ, పంటలు కానీ, భూమిలో ప్రతి చెట్టు కానీ, తుమ్మ చెట్టు కానీ, ఈత చెట్టు కానీ, తాటి చెట్టు కానీ మాయి. వాటి మీద సర్వహక్కులు మాయి. మేము ఎవరికి రూపాయి ఇయ్యము, ఎట్టి ఇయ్యము. ఎట్టికి వ్యతిరేకంగా ఆ రోజు దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, సర్వాయి పాపన్న గౌడు లాంటి వాళ్ళు పోరాటం చేసి అమరత్వమైనరు. అనేక మంది ఇక్కడ ఈ ప్రాంతంలో అమరులైనరు. వాళ్ళ బిడ్డలుగా, వాళ్ళ వారసులుగా మేము దాన్ని కొనసాగిస్తాము. ఇట్లాగే వీడీసీల పైన చర్యలు తీసుకోకపోతే మేము కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి హెచ్చరిస్తా ఉన్నాము, పార్టీలకు అతీతంగా హెచ్చరిస్తా ఉన్నాము. మీరు కనుక చర్యలు తీసుకోకపోతే మేము ఇప్పుడు అంటున్నారు అక్కడ ఉన్న నాయకులు కొద్దిమంది ఏదైతే ఈ దౌర్జన్యాలకు పాల్పడిందో, పోలీసులు మా వాళ్ళే, ముఖ్యమంత్రి మా వాళ్ళే, ఎమ్మెల్యేలు మా వాళ్ళే, మంత్రులు మా వాళ్ళే, మమ్మల్ని ఏం చేస్తారు, మాదే ఈ రాజ్యం అని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితి. ఇలా బ్రహ్మాండంగా ఊర్లలో రెచ్చగొట్టే పరిస్థితిలో బీసీలు రెచ్చగొట్టే పరిస్థితి కనిపిస్తా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మీరు చర్యలు తీసుకోండి, క్రిమినల్ కేసులు పెట్టండి, జైలు పెట్టండి. లేకపోతే బీసీ జేఏసీలే ఈ ప్రాంతంలో మా చారి గారి నాయకత్వంలో, మా యాదగౌడ్ నాయకత్వంలో, రామగౌడ్ నాయకత్వంలో, అన్ని సంఘాలు మా నరేంద్ర అన్న నాయకత్వంలో బీసీ సంఘాలు యాదవ, ముదిరాజ, గౌడ, మున్నూరు కాపు, పద్మశాలి అన్ని కులాలంతా ఐక్యమైనము. ఖచ్చితంగా మేమే అవసరమైతే దాడులకు దిగుతాము, దాడులకు వెనుకాడమని చెప్పేసి జరగబోయే పరిణామాలకి ప్రభుత్వం బాధ్యత వహించాలి. 15 రోజులు సమయం ఇస్తున్నాము. ఈ 15 రోజుల్లో కనుక ప్రభుత్వం చర్య తీసుకోకపోతే నిజామాబాద్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ని దిగ్బంధం చేస్తామని చెప్పేసి వేలాది మందితోటి దిగ్బంధం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.